డాక్టర్ గారు, మరి మన చర్మానికి కానీ మన ఆరోగ్యానికి కానీ డీటాక్స్ అనేది చాలా అవసరం కదా.
అవునమ్మా.
ఆ డీటాక్స్ చక్కగా జరగాలంటే ఏదైనా చిట్కా ఉంటే మన ప్రేక్షకులు చెప్తారా ఒకసారి?
డీటాక్స్కి బాగా ఉపయోగపడే OAT MEAL ఎలా తయారు చేసుకోవాలి ఈరోజు స్పెషల్గా తెలుసుకోబోతున్నాం. హై ఫైబర్ ఉండేవి ఓట్స్, ఇందులో కూడా కాస్త పోషకాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి, తేలిగ్గా డైజెషన్ అవుతాయి.
అవును.
అలాంటి ఓట్స్ని మనం ఒక గ్లాసుడు కొబ్బరి పాలు తీసుకుని ఆ పాలల్లో ఈ ఓట్స్ వేసేసేయాలి, కొంచెం చియా సీడ్స్ వేసేసేయాలి, కొద్దిగా పెరుగు వేసేసి పొద్దునే తోడు పెట్టేయాలి. సాయంకాలానికల్లా ఈ ఓట్స్ కొబ్బరి పాలల్లో తోడుకుని OAT MEAL సిద్ధమవుతుంది. దీన్ని సాయంకాలం పూట తినేటప్పుడు దాని మీద కాస్త దానిమ్మ గింజలు, కొంచెం అరటిపండు ముక్కలు, అట్లాగే ఏదైనా కాస్త యాపిల్ ముక్కలు, ఇట్లాంటివి కొద్దిగా కిస్మిస్లు ఇలాంటివి కొన్ని వేసుకుని కలుపు తింటే తీతీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట.
యాపిల్, అవును.
అంటే ఇందులో రెండు రకాల ఉపయోగాలు ఉంటాయి. ఒకటి, కొబ్బరి పాల వల్ల బ్రెయిన్కి బాగా ఉపయోగపడుతుంది, బ్రెయిన్ డెవలప్మెంట్కి, బ్రెయిన్ ఫంక్షనింగ్కి చాలా మంచిది. రెండోది, ఓట్స్ మరియు చియా సీడ్స్ వల్ల హై ఫైబర్ ఉండి ప్రేగుల క్లీనింగ్కి ఉపయోగపడుతుంది. ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియా తగ్గడానికి ఇందులో ఉండే ఫైబర్ వల్ల గుడ్ బ్యాక్టీరియా ప్రేగుల్లో బాగా పెరుగుతుంది అనమాట.
అవును.
అందుకని ఇలాంటి కాంబినేషన్ వల్ల ఇటు ప్రేగుల్లో పెరిగిన గుడ్ బ్యాక్టీరియా అటు చర్మ సౌందర్యానికి, బ్రెయిన్కి, హార్ట్కి, లివర్కి, కిడ్నీస్కి, బాడీలో అనేక అవయవాలకి ఈ గుడ్ బ్యాక్టీరియాలు రిలీజ్ చేసే కొన్ని కెమికల్స్ చాలా సపోర్ట్ చేస్తాయి అన్నమాట. అందుకని శరీరం ఆరోగ్యం అంతా కంట్రోలింగ్ పవర్ ప్రేగుల్లో ఉంటుంది.
అవును.
ప్రేగుల్లో అది మార్పు రావాలంటే గుడ్ బ్యాక్టీరియాతో సాధ్యమవుతుంది.